మండపం దగ్గరకు 10వ శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాల శుభ సందర్భంగా యానం గ్రామం నుంచి ఇచ్చేసినటువంటి శ్రీ మహేంద్రవాడ నరసింహమూర్తి గారు వయలిన్ వాయించినటువంటి ఈయన మరి చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించి మనందరికీ కూడా అద్భుతమైనటువంటి సంగీతాన్ని వినిపించినటువంటి పూజ్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ మహేంద్రవాడ నరసింహమూర్తి గారిని వేదిక మీద ఆసీనులవలసిందిగా కోరుతున్నాం. మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మృదంగం వాయించినటువంటి శ్రీ కోటిపల్లి సూర్యబాబు గారు మరి ప్రత్యేకంగా టీవీలోనే అది ఈయన మరి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా ఇంత చిన్న గ్రామం మరి వీరితో పాటుగా వచ్చి ఆ మృదంగాన్ని వాయించి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో మరి తీసుకొచ్చినటువంటి ఘనత తీసుకొచ్చినటువంటి శ్రీ కోటిపల్లి సూర్యబాబు గారిని కూడా వేదిక మీదకి వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. అలాగే అద్భుతమైనటువంటి గాత్రంతో చిన్న వయసు అయినప్పటికీ కూడా వారి తల్లిదండ్రుల పర్యవేక్షణలో, వారి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో, వారి తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో మరి ఈ రోజున మన కొప్పవరం గ్రామంలో చక్కగా శాస్త్రీయ సంగీత కచేరీ ఇటువంటి కార్యక్రమాలు పెట్టాలంటేనే చాలా భయం వేస్తుంది కొన్ని కమిటీల వారికి. ఎందుకంటే ఏదైనా వేరే వేరే కార్యక్రమాలు అయితే జనాలు వస్తారు, కానీ శాస్త్రీయ సంగీతం అంటే ఎవరు వింటారు అనే రోజులు ఇవి. ఇటువంటి రోజుల్లో కూడా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి శ్రీ సంపత్ వినాయక స్వామి వారి యొక్క కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కగా తన యొక్క గాత్రంతో అద్భుతంగా ఆలాపన చేసినటువంటి కుమారి మహేంద్రవాడ సాయి శృతి గారిని వేదిక మీదకు వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. దండలు సాలువాలు దగ్గర ముందుగా మహేంద్రవాడ నరసింహమూర్తి గారికి మన గ్రామం ఇచ్చేసి ఇంత చిన్న గ్రామం అయినా ఇంత చక్కగా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా గ్రామంలో, మా కమిటీలో, మా టాన్స్ఫరం వీధిలో, మా సంపత్ వినాయక స్వామి వారి ఆలయం దగ్గర ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిపించినటువంటి శ్రీ మహేంద్రవాడ నరసింహమూర్తి గారికి మన కమిటీ తరపున సత్కరించవలసిందిగా కర్రి వీరరాఘవరెడ్డి గారు, మేడపల్లి సూర్యనారాయణ రెడ్డి గారు ఇద్దరు కూడా వచ్చి ఈ యొక్క సాల్వా సత్కారం, అదేవిధంగా దండతో ఇద్దరు సెరికోటి వేసి సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
కొప్పవరం కర్రి వీరరాఘవరెడ్డి గారు. మన వీరరాఘవరెడ్డి గారికి యూత్ ఫాలోయింగ్ చాలా ఉంది. ఇక్కడ సేవా కార్యక్రమాలు. సాల్వ నరసింహమూర్తి గారికి సత్కారం. గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మ అందరూ కూడా. కర్రి వీరరాఘవరెడ్డి గారు, మేడపల్లి సూర్యనారాయణ రెడ్డి గారు.
ఆయన ఎక్కనే ఉండ.
శ్రీ ఆదిపరాశక్తికి జై. గణపతి జై జై గణపతి జై గణపతి జై గణపతి జై గణపతి జై జై గణపతి. అలాగే కోటిపల్లి సూరిబాబు గారికి మృదంగం వాయించినటువంటి ఆయనకు మహేంద్రవాడ సత్సంగ అధినేతలు శ్రీనివాసరెడ్డి గారు, పొలమూరు సత్సంగ అధినేతలు కర్రి లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఇద్దరు వచ్చి దండతో సాల్వతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. రావాలని మీ పేరు రాస్తారండి. పొరుగురు నుంచి వచ్చినందుకు మీకు ఆ గౌరవిస్తూ కమిటీ వారి నిర్ణయం మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మహేంద్రవాడ సత్సంగ అధినేతలు శ్రీనివాసరెడ్డి గారు, ఆయన శ్రీనివాసరెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి, పొలమూరు లక్ష్మీనారాయణ రెడ్డి గారు రావాలండి తండ్రి. శ్రీ గణేష్ మహారాజ్ కి జై.
డాడీ డాడీ
గణపతి జై గణపతి జై గణపతి. నామం చెప్పండి అమ్మా. జై. ముందు సాల్వ వేయండి ముందు. లక్ష్మీనారాయణ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఆ పక్క వచ్చారు. అనండి చప్పట్లు కొట్టండి.
ఫోటోలు ఫోటోలు
ఉండండి ఒక్క నిమిషం బాగా అలా నుంచండి అమ్మ, అలా చూడండి ఇద్దరు.
అలా నిల్చోండి, ఇలా చూడండి, ఇలా చూడండి అమ్మా,
శ్రీ గణేష్ మహారాజ్ కి, శ్రీ సంపత్ వినాయక స్వామి వారికి, శ్రీ సంపత్ వినాయక స్వామి వారికి ఇప్పుడు పుష్పమాలతో కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టండి
ఇలా చూడండి అమ్మా ముగ్గురు.
అందరూ ఒకసారి. అలాగే చక్కని గాత్రంతో మన అందరినీ కూడా అలరించినటువంటి కుమారి సాయి శృతి గారికి శ్రీమతి తాడి ధనలక్ష్మి గారు, శ్రీమతి వాణి గారు వచ్చి సెంటర్కి వచ్చాము.
ఓహో.
సార్ మీరు
వాళ్ళకి ఉండ.
శ్రీమతి తాడి ధనలక్ష్మి గారు, శ్రీమతి వాణి గారు ఇద్దరు కూడా వచ్చి ముందు సాల్వ వేసి తర్వాత అలాగే తాంబూలం. శ్రీ గణేష్ మహారాజ్ కి జై. గణపతి. గట్టిగా చెప్పండి. జై గణపతి జై జై గణపతి జై జై గణపతి జై గణపతి.
జై గణపతి జై గణపతి జై గణపతి జై గణపతి.
శ్రీ గణేష్ మహారాజ్ కి, శ్రీ సంపత్ వినాయక స్వామి వారికి.
జై.